క్రీస్తు నామమున అందరికీ వందనములు. బైబిల్లో ప్రస్తావించబడిన ప్రవక్త్రిలు. ప్రవక్త్రిలు అని ఎవరిని అంటారు? బైబిల్లో ప్రస్తావించబడిన ప్రవక్త్రిలు ఎవరు? వారిని గురించిన క్లుప్త వివరణ ఈరోజు తెలుసుకుందాం. దేవుడు తెలియజేసిన మాటలను ప్రజలకు చెప్పే స్త్రీలను ప్రవక్త్రిలు అంటారు. అదేవిధంగా దేవుడు తెలియజేసిన మాటలను ప్రజలకు చెప్పే పురుషులను ప్రవక్తలు అంటారు. ఉదాహరణకు మోషే, సమూయేలు, ఏలియా, ఎలీషా మొదలగు వారు ప్రవక్తలు. ప్రవక్త్రిలు మొదటగా మిరియాము. ఈమె మోషే అహరోనులకు సహోదరి. ఈమెను ప్రవక్తిగా ఎంచడం జరిగింది. దేవుడు ఈమె చేత తన మాటలను పలికించాడు. ఈమెను గూర్చిన విషయాలు మనము నిర్గమకాండము 15:20, సంఖ్యాకాండము 12:2లో చూడవచ్చును. రెండవదిగా దెబోరా. ఈమె లప్పీదోతుకు భార్య, ప్రవక్త్రి మరియు న్యాయాధిపతిని. ఈమెను గూర్చి న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 6 నుంచి 7 వచనాల్లో రాయబడినది. మూడోదిగా హుల్దా. ఈమె షల్లూము భార్య, ప్రవక్త్రి మరియు యెరూషలేము కాపురస్తురాలు. యూదా రాజునకు యెహోవా దేవుని మాటలను తెలియజేసిన ప్రవక్త్రి ఈమె. ఈమెను గూర్చి రెండవ రాజులు 22వ అధ్యాయము 14వ వచనము, రెండవ దినవృత్తాంతములు 34:22లో రాయబడినది. నాలుగవదిగా యెషయా ప్రవక్త భార్య అయిన ప్రవక్త. ఈమెను గురించి యెషయా గ్రంథము 8:3 వచనంలో రాయబడినది. వీరు పాత నిబంధన కాలపు ప్రవక్త్రులు. ఇక కొత్త నిబంధన కాలపు ప్రవక్తలుగా చెప్పబడిన వారు అన్న. ఈమె ఆషేరు గోత్రికురాలు, పనుయేలు కుమార్తె. ఈమె 7 సంవత్సరాలు తన భర్తతో కాపురం చేసిన తర్వాత విధవరాలుగా 84 సంవత్సరాలు దేవాలయంలో ఉపవాస ప్రార్థనలతో రేయింబవలుతో సేవ చేసిన ప్రవక్త్రి. ఈమె బాలుడైన యేసును కనులారా చూచి ఆయనను గురించి అనేకులతో మాట్లాడింది. ఈమెను గురించి సువార్త లూకాలో 2:36 నుంచి 38 వచనాల్లో రాయబడినది. ఇంకా ఫిలిప్పు కుమార్తెలు. 7 సువార్తికులలో ఒకడైన ఫిలిప్పు కుమార్తెలు నలుగురు. వీరు కన్యకలుగా ఉన్నారు. వీరు ప్రవచించువారు అని అపోస్తల కార్యములు 21:9 వచనంలో రాయబడినది. అపోస్తల కార్యములు 2:17లో మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు అని వ్రాయబడి ఉన్నది. దేవుని దృష్టిలో పురుషుడు స్త్రీ అనే భేదం లేదు. దేవుడు పక్షపాతి కాదు. ఆయన తన వాక్కులను ప్రకటించుట పురుషులను స్త్రీలను కూడా వాడుకుంటాడు. అలా వాడబడిన వాళ్ళే ప్రవక్తలు, ప్రవక్త్రులు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.